ఓకే అండి. మరి ఎస్ అగ్రహారం బిలవాక మధ్యలో మొన్న 10వ తారీఖున యాక్సిడెంట్ జరిగింది కదా. కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం ఎస్ అగ్రహారం సమీపంలో బిలవాక రోడ్డు మార్గంలో తేడా విషయం గురించి పిల్లాడు పళ్ళు ఇరిగిపోయి ఇక గాయాలు అవి ఇప్పటి వరకు ఆర్టీసీ సిబ్బంది కానీ బస్ డ్రైవర్ కానీ
గాయాలు పోయిన విద్యార్థులందరూ చూడండి. మరి ఒక్కొక్కరు ఒక్కొక్క గాయాలతో ఇబ్బంది పడుతూ ఆ తల్లిదండ్రులు ఎంతో పేదరికంతో బాధపడుతున్నారు. మరి స్పందించి వీళ్ళందరినీ చూసి మీరు ఏమని కామెంట్లో కామెంట్ పెడతాక జనార్దనపట్నం బస్సు మరి ఇలా అందరూ బాధల్లో ఉన్నారు కాబట్టి ప్రభుత్వం సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. తగిన చర్యలు తీసుకుని వాళ్ళ మీద వైద్యం చేస్తారని కోరుతున్నామండి అనేసి వాళ్ళ కోసం వింటున్నాం. ఈ అమ్మాయి కాలు ఇలా ప్రతి ఒక్కరు ఒక్కో పేరెంట్స్ హాస్పిటల్ తీసుకెళ్ళడం.
డ్రైవర్ కానీ బస్సు సిబ్బంది కానీ ఆర్టీసీ సిబ్బంది కానీ ఇప్పటి వరకు వీళ్ళ ఇంటికి వచ్చింది లేదు, ఈ పిల్లాడికి వైద్యం చేసింది లేదు అనేసి వీళ్ళు నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి మొన్న వీడియో చూసుకుని వాళ్ళు ఫోన్ చేశారు. మరి వాళ్ళ సైడ్ నుంచి ఏం చెప్తున్నారో వాళ్ళ పిల్లాడి కోసం వాళ్ళు గ్రామస్తులందరూ వచ్చారు. ఇంకా పేరెంట్స్ వీళ్ళిద్దరని ఏం చెప్తున్నారు మరి?
ఇవాళకి 10వ తారీఖున యాక్సిడెంట్ జరిగింది.
అవును.
ఇవాళకి బస్సు ఆర్టీసీ డ్రైవర్ కానీ బస్సు కాంప్లెక్స్ కానీ ఎవరు మాకు వచ్చింది మాకు సాయం చేసింది లేదు. పిల్లలకమ్మ వేరే మేము ఆ రాత్రి మేము ఎక్కువ బ్లడ్ కారిపోతుందని చెప్పేసి ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళిపోయి మేము చూసుకున్నాం. చూసుకుంటే వాళ్ళు ఏమన్నారంటే మేము పోలీసు వాళ్ళు అన్నారు, పోలీసు వాళ్ళు పేర్లు రాసుకున్నారు, మొత్తం వస్తారు కాంప్లెక్స్ నుంచి వస్తారని చెప్పేసి అన్నారు. అన్న మాట మేము ఇప్పుడు వరకు వెయిట్ చేసాం. వెయిట్ చేస్తే ఈ వేళకి కూడా ఇవాళకి ఆ రోజులు అయిపోతుంది కానీ ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు.
అవును.
మా పిల్లవాడిని పళ్ళు మొత్తం షర్ట్ మొత్తం ఇరిగిపోయింది. ఎవరు కూడా మాట్లాడలేదు.
ఏదమ్మా నీ పళ్ళు పళ్ళు చూపించు, చూపించు.
నేనే
ఇయ్యండి పై దంతలా.
పైదంతా
ఈ పై పళ్ళు ఊడిపోయి మరి పిల్లడికి ఇక్కడ కూడా గాయైంది. కొద్ది క్షణాల్లో ఈ సైడ్ తగిలినట్టే ప్రమాదం గురైనట్టు అవుతుందని బాగా భయభ్రాంతులు అయ్యారు. అందుకని ఇమీడియట్ గా హాస్పిటల్ తల్లిదండ్రులు తీసిపోయారు. అంబులెన్స్ కూడా లేటుగా వచ్చిన కారణంగా ఇప్పుడు కూడా ఈ మీ ఊరు నుంచి మీ పిల్లాడి గురించి ఏం చెప్తున్నారమ్మా?
తగిలేయండి. తగిలిన తర్వాత ఎవరో సహకారం చేయలేదండి. మరి ఎలా వాళ్ళ పిల్ల మీద మరి ఇంకో పిల్ల అవుతుంది కదండి. మరి మరి అది న్యాయం.
మరి ఇప్పుడు వరకు మరి ఇది గవర్నమెంట్ బస్సు అంటున్నారు. గవర్నమెంట్ బస్సు వాళ్ళు మరి ఇలా చేయడం మీకు ఏమనిపిస్తుంది? గవర్నమెంట్ కూడా ఇలా చేయడం
మరి
అంటే వాళ్ళు వచ్చి
వల్ల
గవర్నమెంట్ అయినా ఆడన్నా పట్టింపు చేసుకోవాలి కదండి.
పట్టించుకుంటారని మేము అనుకున్నాం, వాళ్ళు వచ్చి పట్టించుకోలేదు,
ఏదో చూస్తాడు కదా చేస్తాడు కదా అని అనుకున్నాం కదండి. ఇలా ఇదే న్యాయం కోళ్ళు జరుగుతుంది కదండి. మరి ఎలా ఊరుకుంటే
మరి వాళ్ళు వచ్చి ఇప్పుడు సహాయం చేస్తానని ఏమైనా అన్నారా లేదా?
ఎవరు అనలేదు.
ఏం అనకే కదండి ఇప్పుడు అనేది. మరి ఏం అనలేదండి,
అనకే ఇప్పుడు రోడ్డుకి ఎక్కవలసి వచ్చింది.
మరి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి మీరు ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారా?
కనపడలేదండి. చేసినాక మరి చేయమని లేదండి, ఇప్పుడు వరకు చేయలేదండి.
చెయ్యాలి, ఇప్పుడు వరకు చేయలేదు, ఇప్పుడు వరకు వస్తారని మేము అనుకున్నాం, ఇప్పుడు నుంచి చేయాలి.
అవును.
ఇప్పుడు వరకు ఆయాల పోలీసులు వచ్చి కంప్లైంట్ తీసుకున్నారని చెప్పి మేము అనుకున్నాం.
ఓకే అండి. అయితేనే మరి ఇదండి ఈ ఊరు నుంచి ఈ పిల్లోడి కోసం మళ్ళీ పక్క ఊర్లో కూడా వాళ్ళు ఫోన్ చేశారు. ఆ ఊరు కూడా వెళ్తున్నాను. ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఈ ఊర్లోనే, వాళ్ళ దగ్గర కూడా వెళ్ళాలి. మరి వాళ్ళు కూడా ఏం చెప్తారో వాళ్ళ పిల్లల గురించి కూడా రమ్మన్నారు. ఓకే అండి.
ఉన్నది సహకారం చేస్తుందనే కదా ఇలా ఇదే గవర్నమెంట్ పేదవాళ్ళు కనపడాలి.
మాలాడు మరి మాలాంటి పేదవాళ్ళు మరి ఎలా వాడమని ఇంకా గవర్నమెంట్ రాకపోతేనే ఇంకంతే సంగతులు.
అవును.
ఇంకా ఇంకా ఆనన్నవాడు పానన్నవాడు వాడు ఎవరు లేరండి ఇప్పుడు దాకా.
మరి ఇంతమంది పిల్లల్ని పంపిస్తున్నారు, మీరు గవర్నమెంట్ ద్వారా సెక్యూరిటీ ఉన్న వల్ల గవర్నమెంట్ బస్సులో పంపించారు పిల్లలు.
గవర్నమెంట్ సెక్యూరిటీ ఎంత కదా అని చెప్పి పంపిస్తాం.
పంపిస్తున్నామండి. మరి ఏ సెక్యూరిటీ లేదు మళ్ళీ.
వాళ్ళే ఎలా చేస్తే మరి వేరే పరిస్థితి మరి.
మరి ఎవరు కూడా కాపాడలేదు ఇవాళకి.
మరి పేదోళ్ళు కూలి బతికోళ్ళు ఉంటారు, వాళ్ళు ఏమైపోతారు మరి?
మరి
ఎవరు
అలాంటి పేదవాళ్ళు ఎలా
ఇదండి
గవర్నమెంట్ పట్టించుకోలేదు.
బతకాలండి మరి?
గవర్నమెంట్ బస్సే గవర్నమెంట్ సైడ్ నుంచి ఎలా చేస్తే ప్రైవేట్ బస్సులు అంటే మా పరిస్థితులు ఏంటి అనేసి వీళ్ళు లబోదిబో అంటున్నారు.
అంతే మరి.
మరి వీళ్ళ పరిస్థితి ఆలోచించి ఆర్టీసీ యాజమాన్యం పై అధికారులు దీని మీద స్పందించి ఆ పిల్లోడికి వైద్యం వాళ్ళకి ఏదో సహాయం చేస్తారని ఎదురు చూస్తున్నారండి.
మేము ఇంకా గవర్నమెంట్ బస్సు అనుకో, లేదా ప్రైవేట్ బస్సు ఏమో అనుకుంటున్నాం.
ఓకే అండి, మనం లచ్చటపాలెం వచ్చాం. లచ్చటపాలెంలో కూడా ముగ్గురు విద్యార్థులకి గాయాలు అవి బాగా, ఒక అబ్బాయికి అయితే సీరియస్ గా అంటే ఈ ముక్కుకి తగిలింది, తర్వాత వెనకాల అడ్డకి గాయమైంది, అది లోపల బ్లడ్ క్లాట్ అయ్యిందని డాక్టర్లు రిపోర్ట్ లో చెప్పారంట. 3 days లో మళ్ళా వైద్యానికి రమ్మని చెప్పారంట. భారీ ఖర్చుతో వైద్యం చేయించుకోలేక డబ్బులు బెత్తించుకుని వెళ్తారని వచ్చారంట. ఇప్పుడు వరకు కూడా ఆర్టీసీ యాజమాన్యం కానీ డ్రైవర్ సైడ్ నుంచి కానీ ఎవరు కూడా వీళ్ళకి సహాయం అందలేదు. మరి దాని గురించి వీళ్ళు నాకు ఫోన్ చేసి ఏం కొద్దిగా మా వీడియో మీరు పెట్టారు కదా, ఈ రోజు కూడా మా వీడియో అందరికీ చేరేలాగా పై అధికారులు చేరేలాగా మీరు తీసి పెడితే కానీ రండి అని నాకు ఫోన్ చేశారు. నేను వాళ్ళ దగ్గరకు వచ్చాను. వాళ్ళ సైడ్ నుంచి ఏం మాట్లాడుతున్నారో, వాళ్ళ సహాయం గురించి ఎదురు చూస్తున్నారు అంటున్నారు. వాళ్ళు ఏం చెప్తారు మరి వినండి. ఏం చెప్తారండి మీరు?
సార్, ఈ రోజుకి 4 రోజులు అవుతుందండి. ఒక ఆర్టీసీ సైడ్ నుంచి కూడా ఎవరు కూడా మా పిల్లల గురించి ఏం జరిగింది, ఏంటి, ఎలా ఉన్నారు అనేసి కూడా ఎవరు రాలేదండి. మాకు ఆర్థికంగా ఇబ్బందుల వల్ల మేము హాస్పిటల్ నుంచి రీఛార్జ్ అయ్యి వచ్చాము. డాక్టర్ గారు అయితే కొంచెం వెనకాల గడ్డ కట్టిందమ్మా, బ్లడ్ మందుల ద్వారా తగ్గొచ్చు అనేసి అన్నారు. అది పూర్తిగా మాకు క్లారిటీ చెప్పలేదండి. అందువలన మేము ఎక్కడైనా డబ్బులు బెత్తాయించుకుని హాస్పిటల్కి తీసుకెళ్ళాలని అనుకుంటున్నాము. మాకు కొంచెం జరగలేదు.
అవును,
అలాగని చెప్పేసి ఆర్టీసీ యాజమాన్యం ఏమైనా మాకు సాయం చేస్తుంది, లేకపోతే మమ్మల్ని ఏదైనా మంచి వైద్యం అందిస్తుందని ఆశిస్తున్నామండి. అదే మేరకి మమ్మల్ని వీడియో అక్కడికి ఫోన్ చేసి పిలిపించుకొని రమ్మని మాట్లాడడం జరిగింది సార్. ఇప్పుడు దీని గురించి
ఓకే అండి, thank you అండి. మీరేం చెప్తున్నారు మీ బాబు? అమ్మ, నీకు ఇప్పుడు బాగా విపరీతంగా గాయాలతో నువ్వు ఉన్నావు, మాట రాలేదు, మాట కూడా రాలేదండి ఈ అబ్బాయికి.
లైట్గా మాట్లాడతాం.
మరి అంత సీరియస్గా ఉంది, మరి ఇప్పటి వరకే సంధించలేదు. మరి మీ అబ్బాయికి ఏమైందమ్మా చెప్పు. ఎదురు ఈ అబ్బాయి కూడా చెయ్యికి ఇంజురీ అయింది,
మా అబ్బాయి కూడా చేతికి మా మూతికి పెదాలు కొరికేస్తున్నాడండి.
ఆ అబ్బాయి కూడా సీరియస్ గా ఉన్నాడు.
సీరియస్గా ఉన్నాడండి. మీరు ఏం చేస్తారో చేయండి.
నీవు ఏమి ఎదురు చూస్తున్నామ్మా? ఆర్టీసీ సైడ్ నుంచి కానీ డ్రైవర్ సైడ్ నుంచి కానీ ఆ సహాయం గురించి ఎదురు చూస్తున్నావు.
ఆర్టీసీ సైడ్ నుంచి ఆర్టీసీ సైడ్ నుంచి సహాయం కోసం ఎదురు చూస్తున్నానండి.
ఇంకా నువ్వు ఇప్పుడు వస్తారని చూస్తున్నారు కానీ ఇప్పుడు వరకు మీకు ఏ సహాయం అందలేదు.
ఎవరో అందలేదు.
మీరండి మీ అబ్బాయి కోసం?
మా అబ్బాయి అండి కాదండి, మా తమ్ముడు గారి అబ్బాయి. వీళ్ళ నాన్నగారు ఎక్స్పైర్ అయ్యి 3 సంవత్సరాలు అవుతుందండి.
3 సంవత్సరాలు అవుతుందండి వీళ్ళ నాన్నగారు ఎక్స్పైర్ అయిపోయి. వీళ్ళు ఉండడానికి కూడా ఇల్లు కూడా లేదండి. ఈ అబ్బాయి 4 పళ్ళు పోయండి. ఈ 4 పళ్ళు పోయి, 4 పళ్ళు పోయి ఈ అబ్బాయికి ఈ పళ్ళు నిమిత్తం హాస్పిటల్కి వెళ్తే 70-80 వేలు అవుద్ది అంటున్నారు. ఇప్పుడు మేము ధనికులం, లేబర్ అండి. ఈ రైతుల దగ్గరికి వెళ్ళి అప్పు అడిగితే అప్పు కూడా ఇవ్వలేని పరిస్థితిలో, తెచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నాం మేము. దయచేసి ఇప్పుడు ఈ వేళకి 4 రోజులు అవుతుందండి. 4 రోజులైనా ఎవరో ఆర్టీసీ యాజమాన్యం కానీ డ్రైవర్ సైడ్ కానీ ఎవరు స్పందించలేదు. మమ్మల్ని పలకరించినా కూడా రాలేదండి. అక్కడ సిచ్యువేషన్ బట్టి సప్లై లేక, పవర్ సప్లై లేక వీళ్ళు బ్రతికి బయటకు వచ్చారు. కానీ అదే సప్లై ఉంటే అక్కడ శ్మశానం కింద తయారై ఉండండి. అక్కడ ఈ సిచ్యువేషన్ గమనించి మాకు మా పిల్లలకి ఏదైనా సహాయం చేయమని కోరుతున్నాం.
మరి ఇదండి, ఇంకో పాప కూడా వాళ్ళ పేరెంట్స్ తీసుకొస్తున్నారు చూడండి. ఆ పాపకు కూడా ఇలా గాయాలు అవి. మరి ఇంత విపరీతంగా గాయాలు ఉన్న వాళ్ళకి వీళ్ళకి ఎప్పటికీ కూడా వైద్యం చేయలేదు. నీకేమైందమ్మా? అదిగో కాలుకి కూడా బ్యాండ్ వేశారు. ఇంత విపరీతంగా స్టూడెంట్స్ కి ఇలా తగిలితే మరి స్టూడెంట్స్ అంటే రేపు పొద్దున్న ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి భవిష్యత్తు అన్నారు. మరి ఈ గవర్నమెంట్ కూడా ఇలా పట్టించుకోకపోతే మరి ఎలా? వీళ్ళకి సహాయం చేసి వీళ్ళు కూడా పేద కుటుంబం నుంచి వచ్చిన పిల్లలు కాబట్టి ఆ ఆర్టీసీ యాజమాన్యం కానీ డ్రైవర్ కానీ మరి న్యాయం చేస్తారని ఎదురు చూస్తున్నారు. అమ్మ నువ్వేం చెప్తున్నావు అమ్మా? మరి నీ పిల్లల కోసం, నీ పిల్లల కోసం ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వేం కావాలి నీకు?
ఏం కావాలండి, ఈ పిల్ల ఒకరితేనండి మరి మాకు ఎవరు లేరండి. మరి మేము పేదోళ్ళమండి. ఈ పిల్ల గురించి చాలా బాధపడి ఆ బస్సు యాక్సిడెంట్ అయిందండి, చాలా బాధపడుతున్నామండి మేము.
అవునమ్మా.
ఎంతగానో మరి మీరు ఏం చేస్తారు మరి అయ్యే చెయ్యండి మరి.
మరి గవర్నమెంట్ ఎదురు చేస్తుందని, ఏదో న్యాయం చేస్తుందని ఎదురు చూస్తుంది. ఇప్పుడు బాధపడుతూ ఏడుస్తూ తన బాధని విలపించుకుని చూస్తున్నారు. ఓకే అండి. మరి వీళ్ళందరూ కూడా నన్ను పిలిపించి వీడియో చేసినందుకు అందరూ స్పందించి పై అధికారులకు కంప్లైంట్ కూడా మీ కామెంట్ సెక్షన్ లో. మరి అసగ్రహారం ఇంకొక అబ్బాయి కూడా పొట్ట మీ పేరు బొట్ట నాగేశ్వర గారు వాళ్ళ అబ్బాయి గణపతి. ఈ అబ్బాయి కూడా ముక్కు మీద రాడ్ తగిలిందంట. దీన్ని సర్జరీ అవ్వాలని ఇక రిపోర్ట్లు కూడా ఇచ్చారు. ఇక మొత్తం స్కానింగ్ చేశారు. మరి ఈ అబ్బాయి కూడా ఇప్పటి వరకు ఆర్టీసీ యాజమాన్యం కానీ ఎవరు కూడా వచ్చి పరామర్శించడం కానీ వాళ్ళ సహాయం కానీ వైద్యం కానీ ఏం చేయించలేదు. ఇప్పుడు మీరు ఏమన్నా తెలుసుకుందా ఏం కావాలని మరి ఏమన్నారు డాక్టర్లు?
ఏమన్నా అది ఆపరేషన్ పెడతా అంటున్నారండి. ఆపరేషన్ పెడితే ఇప్పుడు డబ్బులు లేక మేము చేయించుకోలేకపోతున్నామండి.
మరి వీళ్ళు కూడా మాకు పేద పరిస్థితి, వైద్యం చేయించుకోనికి ఇబ్బంది అయ్యి ఇంకా పిల్లోడికి కొద్దిగా డబ్బులు చూసుకుని ఎక్కడికాడ బెత్తం చూసుకుని వెళ్తారని వీళ్ళు అలా లేటుగా ఉన్నారు. అందువల్ల మరి వీళ్ళు కూడా చాలా ఇబ్బంది పడి సహాయం గురించి ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఎవరు రాలేదని మరి వాళ్ళ మీద స్పందించి పై అధికారులు మరి సహాయం చేస్తారో చూస్తున్నారు. ఓకే అండి, Nani village cults నుంచి మీ ఛానల్ అందరికీ చేరవేయండి. ఆర్టీసీ యాజమాన్యం కూడా ఇలా చేస్తుందని ఎవరు ఊహించుకోలేదు. ఆర్టీసీ యాజమాన్యం వచ్చి ఇలా సహాయం చేయాలని కోరుతున్నాను. నువ్వేం అనుకుంటున్నావు చిన్న మరి ఆ డ్రైవర్ గురించి కానీ ఆర్టీసీ గురించి కానీ?
అంటే పొద్దున అనేది గట్టి గుద్దాను అన్న. మళ్ళీ కరెంట్ పోల్ కూడా ఇరిగిపోయింది.
మరి ఆ సమయంలో కరెంట్ లేని వల్ల మీకు అంత సేఫ్ అయింది. అవును. మరి ఇప్పుడు ఆర్టీసీ సంబంధించి ఆర్టీసీ మీద గౌరవంతో ఇన్ని రోజుల వరకు మీరు చూసారని
ఎవరైనా వస్తారని అనుకున్నాం, ఎవరు రాలేదు.
రాలేదు. పెద్ద మరి నువ్వేమంటావు?
ఏమంటాను, పిల్లలకి దెబ్బలు తగిలేసాయి కదా, దానికి వచ్చి ఏమైనా వైద్యం చేస్తారేమో, నువ్వు డబ్బులు లేక ఆగిపోయాం చూస్తున్నాం.
మరి అది
పట్టించుకోలేదు మరి, పట్టించుకోకపోతే మరి పిల్లలు మరి ఎలాగండి మరి? మరి మాలాడి
గవర్నమెంట్ ఉన్నది సహకారం చేస్తుందనే కదా ఇవాళ ఇదేమైంది గవర్నమెంట్ పేదవాళ్ళు
మరి మాలాడి పేదవాళ్ళు మరి ఎలా పోవడమేనండి ఇంకా గవర్నమెంట్ లేకపోతేనే.
వాళ్ళు పట్టించుకోరు, పట్టించుకొని ఇంకా అలా
అవును.
ఇంకంతే సంగతులు.
పోవడమే.
ఇంకా ఇంకా ఆనంద వాడు పానంద వాడు వాళ్ళు ఎవరు లేరండి
వాళ్ళ మరణ వాళ్ళు ఉంటారు.
మరి
ఇప్పుడు దాకా.
గవర్నమెంట్ పట్టించుకోదు.
ఇంతమంది పిల్లల్ని పంపిస్తున్నారు, మీరు గవర్నమెంట్ ద్వారా సెక్యూరిటీ ఉన్న వల్ల గవర్నమెంట్ బస్సులో పంపించారు పిల్లలు.
గవర్నమెంట్ సెక్యూరిటీ ఉంది కదా అని చెప్పి పంపిస్తున్నాం.
పంపిస్తున్నామండి. మరి ఏ సెక్యూరిటీ లేదు మళ్ళీని.
వాళ్ళు ఎలా చేస్తే మరి వేరే పరిస్థితి మరి.
మరి ఎవరు కూడా కాపాడలేదు ఇవాళకి.
మరి పేదోళ్ళు కూలి బతుకోళ్ళు మరి వాళ్ళు ఏమైపోతారు మరి?
మరి మాలాంటి పేదవాళ్ళు ఎలా
మరి ఇదండి
గవర్నమెంట్ ఏం పట్టించుకోలేదు.
బతకాలండి మరి?
గవర్నమెంట్ బస్సే గవర్నమెంట్ సైడ్ నుంచి ఎలా చేస్తే ప్రైవేట్ బస్సులు అంటే మా పరిస్థితులు ఏంటి అనేసి వీళ్ళు లబోదిబో అంటున్నారు.
అంతే మరి.
మరి వీళ్ళ పరిస్థితి ఆలోచించి ఆర్టీసీ యాజమాన్యం పై అధికారులు దీని మీద స్పందించి ఆ పిల్లోడికి వైద్యం వాళ్ళకి ఏదో సహాయం చేస్తారని ఎదురు చూస్తున్నారండి.
మేము ఇంకా గవర్నమెంట్ బస్సు అనుకో లేదా ప్రైవేట్ బస్సు అనుకుంటున్నాం.
ఓకే అండి.
మరి అదండి, ఒక్కొక్కరు ఒక్కొక్క బాధతో బాధపడుతున్నారు. కానీ ఆర్టీసీ యాజమాన్యం కానీ ఆర్టీసీ డ్రైవర్ కానీ వచ్చి వీళ్ళ గాయాల పాలైన విద్యార్థులు వైద్యం చేయించి వాళ్ళ బాధలను అర్థం చేసుకుని వాళ్ళకి ఏదో సహాయం చేసి వాళ్ళని ఆదుకుంటారని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మా ఛానల్ నుంచి మీ అందరికీ తెలియజేస్తున్నాను, ఎవరు స్పందించలేదు, అందరికీ షేర్ చేసి ప్లీజ్ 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 అండి.